తెలంగాణకు పెట్టుబడులే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి బృందం అమెరికాలో పర్యటిస్తోంది. పలు సంస్థల సీఈఓలు, కంపెనీల ప్రతినిధులతో వరుసగా సమావేశాలు నిర్వహిస్తోంది. వారితో చర్చలు జరిపి తెలంగాణలో పెట్టుబడులు పెట్టేలా ఒప్పిస్తోంది. అమెరికాలోనే అతిపెద్ద బయోటెక్నాలజీ కంపెనీ అయిన అమెజాన్ తెలంగాణలో తన కార్యకలాపాలను విస్తరించేందుకు ముందుకొచ్చింది. హైదరాబాద్లో ఈ ఏడాది చివరి నాటికి అమెజాన్ రీసెర్చ్ సెంటర్ విస్తరించి మూడు వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని కంపెనీ ప్రకటించింది. అమెరికాలో పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఎనిమిదిన ప్రారంభమైన ఈ కంపెనీ పొట్టు నుంచి నూనె తీయడానికి జీవులను సృష్టించటం, కోళ్లను వేగంగా పెంచటం, ప్రత్యేక రసాయనాలు తయారు చేయటం, క్లోనింగ్ వంటి ప్రయోగాలకు పేరుగాంచింది. తరువాత అనేక రంగాలకు తన సేవల్ని విస్తరించింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నాటికి అంతర్జాతీయంగా పేరు సంపాదించింది. యూరప్ ఖండంలోనూ సేవలు అందించింది. తన నలభై నాలుగు ఏళ్ల ప్రయాణంలో ప్రపంచంలోనే పేరు మోసిన బయోటెక్ సంస్థగా అవతరించింది. తాజాగా హైదరాబాద్లో కొత్తగా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ విభాగాన్ని ప్రారంభించనున్నట్టు కంపెనీ ప్రకటించింది. హైటెక్ సిటీలో ఆరంతస్తుల భవనంలో ఈ సెంటర్ ఉండనుంది. దాదాపు మూడు వేల మందికి ఇక్కడ ఉద్యోగాలు లభిస్తాయని కంపెనీ అంచనాలు వేస్తోంది. ఈ ఏడాది చివరి త్రైమాసికం నుంచి కంపెనీ తమ కార్యకలాపాలు ప్రారంభించనున్నట్టు ప్లాన్ చేస్తోంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి, పరిశ్రమల శాఖ మంత్రి Sridhar Babu, company M D doctor David Rees, national executive Som చటోపాధ్యాయ్తో సమావేశమయ్యారు. సంస్థతో ఎంఓయూ చేసుకున్నారు. అమెజాన్ హైదరాబాద్లో అడుగుపెడుతున్న నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రపంచంలో పేరొందిన బయోటెక్ సంస్థ హైదరాబాద్ని కేంద్రంగా ఎంచుకోవటం గర్వించదగ్గ విషయమన్నారు. అమెజాన్ రాకతో బయోటెక్ బయోటెక్నాలజీ రంగంలో హైదరాబాద్ ప్రాధాన్యత మరింత ఇనుమడిస్తుందని అభిప్రాయపడ్డారు. మొత్తం మీద అమెజాన్ కంపెనీ విస్తరణకు తెలంగాణ ప్రభుత్వం అంతే ప్రాధాన్యత ఇవ్వనుందని చెప్పొచ్చు. పెట్టుబడుల లక్ష్యంగా అమెరికాలో పర్యటిస్తున్న రేవంత్ బృందం విజయవంతంగా అడుగులు వేస్తుందని చెప్పవచ్చు.